జగత్తుకు ఆది లేకుండా ఆది అయిన శక్తి, రూపం లేకపోయినా అన్ని రూపాల మూలమైన మహాదేవి. దేవతలు భయంతో వణికిన ఒక్క క్షణంలో ఆమెలో నుంచి వెలిసిన మహిమ ఇది. యుగాల తర్వాత కూడా ఆ శక్తి జాగృతమవుతుంది. సృష్టి సంరక్షణకు సమస్త లోకానికి ఆవశ్యకమవుతుంది. కాలం లెక్కలేనిది. దేవలోకంలో అపురూపమైన శాంతి ఒకప్పుడు నిండిపోయి ఉండేది. ఋషులు యజ్ఞాలు చేస్తున్నారు, గంధర్వులు గీతాలు పాడుతున్నారు, యక్షులు కిన్నెరులు సుగంధ గాలులతో నృత్యం చేస్తున్నారు. కానీ ఆ నిశ్శబ్దంలోనే ఒక మూలలో ఒక వికృత సంకల్పం మెరుపు లాంటి శక్తితో పెరిగింది. ఆ సంకల్పానికి పేరు మహిషాసురుడు. అతను సాధారణ రాక్షసుడు కాదు. అతని తపస్సు అపారంగా, సంకల్పం అద్భుతంగా, గర్వం అగాధంగా ఉంది. వేదాల్లో అసుర పదం మొదట్లో దేవతల సాధకుడు అని అర్థమని చెప్పబడింది. కానీ మహిషాసురుడు ఆ అసురతను అతి దృఢంతో దారుణంగా మార్చాడు. అతను ఆకాశం, భూమి, పునరావృత యుగాలన్నీ దాటేలా యజ్ఞాలు చేశాడు. అతని దృష్టిలో ఏ శక్తి అయినా అడ్డుకోలేకపోయింది. చివరికి బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. వరం కోరుకో మహిషాసుర అని మౌనంగా పలికాడు. మహిషాసురుడు అతి దయతో కానీ గర్వంతో అడిగాడు, స్త్రీ తప్ప ఎవరు నన్ను సంహరించరాదు. అలా అనగానే బ్రహ్మ నవ్వాడు. కానీ సమాధానం తదాస్తు మాత్రమే. వరం పొందగానే అతనికి గర్వం పెరిగింది. అతను దేవతలను, యక్షులను, గంధర్వులను వణికించాడు. ఇంద్రుని సింహాసనాన్ని కూడా సవాలు చేయడానికి వెనకాడలేదు. సృష్టి అంతా భయానికి లోనైంది. దేవతల శక్తి ధ్వంసనానికి గురవుతుంది. ఇప్పుడు దేవతలు బ్రహ్మ, విష్ణు, శివులు కలిసి సృష్టిని రక్షించేందుకు ఒక మార్గం కనుగొన్నారు. ఆ మార్గం ఏంటంటే ఆదిశక్తి ఆవిర్భవించడం. బ్రహ్మ, విష్ణువు, శివుడు ప్రతి శక్తిని ఒక స్త్రీ రూపంలో ఏకీకరించి సమస్త లోకానికి రక్షణ ఇచ్చేలా చేశారు. ఆమె రూపం భయంకరమైనది, దివ్యమైనది. ఆకాశమంతా ఆమె వెలుగులతో కాంతివంతమవుతుంది. ఆమె అష్టభుజాలతో ఉంది. సృష్టి అంతా ఆమెలోకే కదులుతుంది. శివుడి నుంచి త్రిశూలం, విష్ణువు నుండి చక్రం, బ్రహ్మ నుండి జ్ఞానదీపం, ఇంద్రుడి నుండి వజ్రం, ఒక్కొక్క ఆయుధం ఆమె శక్తికి ప్రతిబింబిస్తుంది. మహిషాసురుడు యుద్ధానికి సిద్ధమవుతాడు. కానీ అతను ఊహించని విధంగా ఒక స్త్రీ రూపంలో సమస్త శక్తి ఎదుర్కొంటుంది. మొదట అతను నవ్వాడు, స్త్రీ నన్ను సంహరించలేదు అనుకుంటూ. కానీ వెంటనే తెలుసుకున్నాడు, ఇది కేవలం రూపం కాదు, ఇది సర్వశక్తి. ఆమె ఒక్క దృశ్యం, ఒక్క కదలిక, ఒక్క ఆశయం కూడా మహిషాసురుని విజయాన్ని కూల్చడానికి సరిపోతుంది. యుద్ధం మొదలైంది. మహిషాసురుడు తన రూపాంతర శక్తితో ఎదురొచ్చే ప్రతి దాడిని ఎదుర్కొన్నాడు. కానీ దేవి ప్రతి ఘటనను చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఆమె ప్రతి భుజం, ప్రతి ఆయుధం, ప్రతి కదలిక అన్ని దేవతల శక్తుల సమ్మేళనం. అతను ఎదుర్కోని శక్తి ఆ అహంకారాన్ని నశించేది. యుద్ధం రోజులు గడిచింది. కానీ మహిషాసురుడు ఓడుతాడు. ఎందుకంటే ఆమెలో ప్రతి లోపలి శక్తి సమన్వయం.
ధైర్యం, జ్ఞానం, కరుణ మరియు సమస్త లోక రక్షణ కోసం సిద్ధంగా ఉన్నాయి. మహిషాసురుడు చివరిగా నేల మీద కూలిపోయాడు. అతని కళ్ళల్లో భయకాంతి, గుండెల్లో అగ్ని మైమరచిపోయింది. ఆమె శక్తి సార్వత్రికం, కానీ దయ కూడా సమానంగా ఉంది. ఆమె క్రోధం ఆగి కరుణ వెలుగులోకి మారింది. అతను అర్థం చేసుకున్నాడు, నిజమైన శక్తి కేవలం శక్తివంతంగా ఉండటంలో కాదు, సమగ్రత, న్యాయం మరియు లోకరక్షణలో ఉంది. ఆమె మహిషాసురుణ్ణి సంహరించింది. ఇందులోని సందేశం మనకి ఏంటంటే, మన లోపల ప్రతి మనిషి మహిషాసురుని ప్రతీక. మన లోపల ఉన్న కోపం, గర్వం, అసహనం ఇవి మనని నియంత్రిస్తాయి. మన లోపల దేవీ శక్తిని ఆవిష్కరించడం, జ్ఞానం, ధైర్యం మరియు కరుణతో ఆ లోపాలను జయించడం మనకే అవసరం. నవరాత్రి ఆది నుండి ఆ మహిమ, ఆ శక్తి ప్రతి హృదయాన్ని ప్రేరేపిస్తుంది. ప్రతి ప్రార్థన, ప్రతి జపం, ప్రతి పూజ మనలోని మహిషాసురుని జయించి లోకాన్ని సంరక్షితం చేసేది. దేవతలు ఎప్పటికీ మన కోసం మనలోని లోపాలను మార్చటానికి ఆవిర్భవిస్తారు. ఆమె యుద్ధం కేవలం ఒక పోరాటం కాదు, అది సత్య, ధర్మ మరియు శక్తి సమన్వయం ప్రతీక. mahishasura mardhini devi కథ మనకు చెబుతుంది, ధారణ, ధైర్యం, జ్ఞానం మరియు కరుణతో మన లోపాలను, భయాలను, అహంకారాలను జయించవచ్చు. అది ప్రతి మనిషి కోసం ఒక స్ఫూర్తి. ప్రతి జ్ఞానం, ప్రతి ప్రార్థన, ప్రతి నమ్మకం దేవీ శక్తిని మనలోకి ఆహ్వానిస్తుంది. ఆమె యుద్ధం, ఆవిర్భావం, విజయం ప్రతి ఒక్కరికి ఒక ఆధ్యాత్మిక బోధ, ఒక శక్తి సూచన. mahishasura mardhini devi కథ కేవలం పురాణం మాత్రమే కాదు, అది లోకాన్ని, మనసును, మన హృదయాన్ని శక్తివంతం చేసే ఒక జీవంత సత్యం. ప్రతి పూజ, ప్రతి జపం, ప్రతి ఆలోచన మనలోని మహిషాసురుని నాశనం చేసి లోకంలో సత్యం, ధర్మం మరియు శక్తి స్థిరపడడానికి కారణమవుతుంది. మొదటి 8 రోజులు ఆమె యుద్ధంలో మహిషాసురుని శక్తులను, దాడులను ఎదుర్కొని తన అవతరణ శక్తులను ప్రదర్శించింది. 9వ రోజున మహిషాసురుడు తన గర్వంతో దాడి చేశాడు. దేవి పూర్తి శక్తి ప్రదర్శనతో అన్ని ఆయుధాలను, అన్ని భుజాలను సమన్వయం చేసి మహిషాసురుని సంహరించి మహిషాసురునిపై అఖండ విజయాన్ని సాధించింది. మహిషాసురుని సంహరించింది కాబట్టి ఆమెకు మహిషాసుర మర్దిని అని పేరు వచ్చింది. ఇది కేవలం ఒక రాక్షసుని సంహారం కాదు. ఈ రోజున సత్యం, ధర్మం, శక్తి అన్ని లోకాలను రక్షించడం అవుతుంది. శక్తి సమన్వయం, జ్ఞానం, ధైర్యం, కరుణ ఇవన్నీ విజయానికి కారణమవుతాయి. మహిషాసురుని శక్తి ప్రతీకగా మన లోపల ఉన్న భయాలు, కోపం, అహంకారం దేవి విజయంతో ప్రతి భక్తి లోపలన్న భయాన్ని, చెడు శక్తులను, అహంకారాన్ని జయించగలుగుతారు. ఈ రోజు సరిపడిన పూజ, జపం, వర్ణాధ్యాయ పాఠాలు చేయడం ద్వారా దేవి ఆర్జిత శక్తిని మనలోకి ఆహ్వానిస్తారు. మహిషాసుర మర్దిని దశమి పూజల్లో భక్తులు మన లోపలను శక్తితో జయించే శక్తిని పొందుతారు. దేవి యుద్ధం మన లోపల యుద్ధం, మన ఆధ్యాత్మిక విజయం. 9వ రోజు మహిషాసురుడు శక్తి కోసం సవాలు చేసి చివరికి ఆవిర్భవించిన ఆదిశక్తి ద్వారా కూలిపోయాడు. ఇదే విజయదశమి ఆధ్యాత్మిక అర్థం. భక్తులలో ధైర్యం, ధర్మం, సత్యం నింపడం. 9వ రోజు దేవి యొక్క పూర్తి అవతరణ, మహిషాసురుణ్ణి పరాజయం, భక్తుల కోసం లోపలి యుద్ధం, విజయం సాధించే రోజు. ఈ రోజు పూజ, జపం, ప్రార్థన ద్వారా మనలోని మహిషాసురుని జయించవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే షేర్ చేయకపోయినా, కామెంట్ చేయకపోయినా ప్లీజ్ అండి, తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకే ఫస్ట్ నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.